అందరికీ నమస్కారం అండి. బీట్రూట్, కీరా, క్యారెట్ ఉపయోగించి తయారు చేసిన చియా సీడ్స్ వేసి చేసిన ఒక మంచి సలాడ్, ఒక రుచికరమైన కలర్ఫుల్ కర్డ్ రైస్ తయారీ విధానాన్ని చూపిస్తానండి. ఈ వేసవిలో ఎండలు మనలో ఉన్న ఎనర్జీని, చురుకుదనాన్ని చెమట రూపంలో బయటికి పంపిస్తాయి. దీనికి మనం తీసుకునే ఆహారంలో వీటన్నిటిని ఎక్కువగా చేర్చుకుంటే బీట్రూట్లో నైట్రేట్లు, యాంటీ ఆక్సిడెంట్లు మనల్ని చురుగ్గా ఉండేలా చేస్తాయి. కీరదోసలో తొంభై ఐదు శాతం వరకు నీరు ఉండి హైడ్రేట్ చేసి శరీరాన్ని డైజెషన్ సరిగ్గా జరిగేలా చేస్తుంది. క్యారెట్లో విటమిన్లు, ఖనిజాలు, ఫైబర్ పుష్కలంగా ఉండి సలాడ్లు పచ్చిగా కూడా తినొచ్చు. చియా సీడ్స్ అయితే చెప్పక్కర్లేదు, బాడీ టెంపరేచర్ని, కూలింగ్ లెవెల్స్ని, అనేక ఆరోగ్య ప్రయోజనాలను అందించే ఈ చియా సీడ్స్ తోటి సలాడ్ తయారీ విధానాన్ని చూద్దామండి. ఒక టేబుల్ స్పూన్ చియా సీడ్స్ని ఒక గంట పాటు నానబెట్టిన దాన్ని ఒక మిక్సింగ్ బౌల్లో వేసుకుని దానిలో తురుముకున్న బీట్రూట్ తురుము రెండు టేబుల్ స్పూన్లు, అలానే రెండు టేబుల్ స్పూన్లు కీరా తురుము, రెండు టేబుల్ స్పూన్లు క్యారెట్ తురుము, ఒక చిన్న అల్లం ముక్కని తురుముకున్నది, ఒక సన్నటి ముక్కలుగా చేసుకున్న పచ్చిమిరపకాయ ఒకటి, సరిపడినంత ఉప్పు, ఒక కప్పు పెరుగు వేసి వీటన్నింటినీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిసిన తర్వాత దానిలో వేయించిన జీలకర్ర పొడి ఒక టీ స్పూన్, ఒక టేబుల్ స్పూన్ తేనె వేసి నేతితో తాలింపు పెట్టుకోవాలి. తాలింపులో ఆవాలు, వేరుశనగ గింజలు, ఒక రెమ్మ కరివేపాకు, ఒక చిటికెడు ఇంగువ వేసి వేసిన తాలింపు సలాడ్ పైన వేసి కొద్దిగా కొత్తిమీర తురుము కూడా వేసుకుని కలిపి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు కలర్ఫుల్ కర్డ్ రైస్కి నేను పొద్దున్నే ఒక బౌల్ అన్నాన్ని ఒక గ్లాస్ పాలు వేసి తోడు పెట్టానండి, కొద్దిగా పెరుగేసి. దాన్ని ఇప్పుడు మెత్తగా చేసుకుని ఇలా మెత్తగా అయిన దానిలో పుల్లటి పెరుగు వేయకండి, మంచి కమ్మగా ఉన్న ఒక కప్పు పెరుగు వేసి కీరా తురుము, క్యారెట్ తురుము, పచ్చిమిరపకాయ ముక్కలు ఒకటి, ఒక పచ్చిమిరపకాయ, బీట్రూట్ తురుము, కొత్తిమీర, రుచికి సరిపడినంత ఉప్పు, వీటన్నింటినీ అన్నానికి మరోసారి కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిసిన అన్నాన్ని పక్క నుంచి దీనికి కూడా నేతి తాలింపు వేసుకుందామండి. తాలింపులో ఆవాలు, జీలకర్ర, జీడిపప్పులు, వేరుశనగ గింజలు, కరివేపాకు వేసి వేసిన తాలింపుని అన్నం పైన వేసుకుని దానిలో కొన్ని దానిమ్మ గింజలతో గార్నిష్ చేసుకొని చల్ల చల్లగా సర్వ్ చేసుకోవాలి. తినే ముందు మీరు తాలింపు వేసుకోండి, లేకపోతే మెత్తబడిపోతాయి పప్పులు అవిని. అలానే కొద్దిసేపు తినే ముందరే ఫ్రిడ్జ్లో పెట్టుకోండి తయారు చేసి. చాలా రుచికరంగా పొట్టకెంతో హాయిగా ఉండే ఈ salad, curd food curd rice మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక కామెంట్, మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా ఛానల్ చూసి.